వాళ్ళకంటే హై స్కూల్లో చదువుకునే ఎనిమిదో తరగతి పిల్లవాడికి ఎక్కువ సంస్కృతం వస్తుంది. వీళ్ళు ఏంటంటే బట్టి పడతారు, శ్లోకాన్ని చదువుతారు అంతే, కానీ ఆ శ్లోకాల్లో ఉన్న అర్థం అంటే వాళ్ళకి తెలియదు. ఇంతకంటే బాగా ఎవరైనా సరే, ఏ కులమైనా ఎవరైనా సరే హై స్కూల్లో చదువుకున్న పిల్లవాడికి స్వచ్ఛమైన ఉచ్చారణ వస్తుంది, ఏ కులమైనా సరే. కాదు జనం అంటారు కదా, అది బ్రాహ్మణ నాలుక, బ్రాహ్మణ నాలుక తిరిగినట్టు ఎవరి నాలుక తిరగదు అంటారు. ఒట్టి మూర్ఖత్వం అది. స్కూల్లో చదువుకున్న వాడికి బ్రాహ్మణ నాలుక కంటే కూడా ఇంకా స్వచ్ఛంగా వస్తుంది. ఇంకా బ్రాహ్మణులు చాలా వరకు తప్పులు మాట్లాడతారు. గాలిని గాలి అంటారు, బావిని బావి అంటారు. బావి అంటే భవిష్యత్తు, బావి అంటే వెల్ మీ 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 అనమాట. అట్లనే గాలి అంటే మామూలుగా గాలి, ఇది గాలి అంటారు. అదే ఒక సామెత ఉంది, ఒత్తు పరకలో వైద్యుడి పిల్లి అంటే మ్యా అని అంటారు. మామూలుగా పిల్లి మ్యా అంటాయి, కానీ వేప ఇంట్లో పిల్లి మాత్రం మ్రా అంటారు. ఒత్తు ఒత్తు పలకాలన్నమాట. ఎందుకంటే మామూలు పిల్లి అయితే అందరి పిల్లి అన్ని అందరి పిల్లలు మాట్లాడితే ఇక బ్రాహ్మణ పిల్లి కింద మామూలు పిల్లి తేడా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ స్వచ్ఛమైన నాలుక అనమాట. వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉండే పిల్లి కూడా స్వచ్ఛమైన నాలుక అట్లా అట్లా కాదు, హై స్కూల్లో చదువుకున్న పిల్లలు ఏ కులమైనా సరే, ఎస్సీ కానీ ఎస్టీ కానీ మద్రాసు కానీ రెడ్డి కానీ కమ్మ కానీ ఎవరైనా సరే స్వచ్ఛంగా పలుకుతారు. వాళ్ళకి సంస్కృత పదాలు ఎక్కువ తెలుసు, వాళ్ళకి సంస్కృత సంధులు ఎక్కువ తెలుసు, సమాసాలు ఎక్కువ తెలుసు, ఛందస్సు ఎక్కువ తెలుసు. ఈ బ్రాహ్మడికి ఛందస్సు తెలియదు. యమాత రాజధాని సలగం అంటే అసలు జన్మలో వాడు ఎన్లా ఎప్పుడు కూడా. ఇక ఉప ఉపమాలంకారం అలంకారాలు ఇటువంటి ఎప్పుడూ ఉండలేదు. సవర్ణ దీర్ఘ సంధి, దీర్ఘ సంధి, త్రిక సంధి ఇటువంటి ఎప్పుడూ ఉండలేదు. వీళ్ళు ఇవన్నీ కూడా హై స్కూల్లో చదువుకుని ఎనిమిదో తరగతి పిల్లలు బాగా వచ్చు. కానీ జనమంతా అనుకుంటారు కదా, అబ్బా బ్రాహ్మడే పండితుడు అనుకుంటారు, ఏమీ తెలియదు. క్రైస్తవుల గొప్పతనం ఏంటంటే ఏ భాషలో వాళ్ళతో వివాహం చేయదలుచుకుంటే ఆ భాషలోనే సూత్రాలు చదువుతారు. సంస్కృతంలో సంస్కృతం ఎలా తెలియదు అనుకున్నా కూడా లాటిన్ భాష లేకపోతే హిబ్రూ భాష ఆ అటువంటి భాషలు మాత్రం వాడరు వాళ్ళు.
ఇప్పుడు మన వాళ్ళు ఇప్పుడు హైందవ వివాహాల్లో సంస్కృతం యూజ్ చేస్తున్నారు అంటున్నారు. ఆ శ్లోకాలు చెప్పినప్పుడు అవి వాళ్ళ అర్థాలు చెప్పరా వాళ్ళు వాళ్ళ వివాహితులకు?
అసలు వాళ్ళు తెలిస్తే కూడా చెప్పడానికి చదవటం వరకే, వాళ్ళకి తెలియదు, బట్టి పట్టడం వరకే.
చదవడం వరకేనా?
ఇప్పుడు ఒక ఇంగ్లీష్ మధ్య ఒక ఒక తెలుగు వాడికి ఆ I'm going అని చెప్పి అంటే ఒక రెండు నిమిషాలు చెప్తే ఏమీ తెలియనట్టుగా ఆయన ఏమి అంటాడు. ఆ అన్నదేంటో వాళ్ళకి అర్థం తెలియదు. అట్లనే వాళ్ళు చదివితే తెలుగులో ఆ శ్లోకాలు రాసింటే ఆ చదివిన బట్టి పడతారు, బట్టి పట్టేస్తారు, వాళ్ళకి ఏమీ తెలియదు.
మరి వివాహితులు కూడా అడగరా ఏంటండి ఇట్లా అర్థాలు? మరి
అడగరు, చచ్చినా అడగరు, ఏమీ అడగరు. ఎట్లా మాట్లాడితే బ్రాహ్మడు అట్లా అంటే అట్లనే ఉంటారు, నవ్వుకుని ఉంటారు అనమాట
విడాకులు ఎందుకు చేస్తున్నారు? ఇంత సిద్ధాంతాలు, ఇన్ని కట్టుబాట్లు, ఇన్ని ప్రమాణాలు చేసి బైబిల్ సాక్షిగా, భగవద్గీత సాక్షిగా, ఖురాన్ సాక్షిగా ఆ, వాళ్ళ తగినట్టుగా వాళ్ళు చేస్తున్నారు. అయినా సరే విడాకులు అవుతున్నాయి. ఆ, అన్ని అంటే ఇవే చేస్తున్నారు. అరుంధతి అరుంధతి నక్షత్రం అంటారు, లేకపోతే వాస్తులు అంటారు, దిశ దిశలు అంటారు, ఏ, రాతలు అంటారు, ఏమో చెప్తారు కదా, అయినా కూడా విడాకులు అవుతున్నాయి.
అంటారు. అవును, ఎందుకు అవుతున్నాయి విడాకులు? ఇదివరకు విడాకులు అనే చట్టం లేదు, ఇప్పుడు విడాకుల చట్టం వచ్చింది కాబట్టి ఇప్పుడు విడాకులు తీసుకుంటున్నారు జనం. కాకపోతే మనస్పర్ధలు అనేవి పూర్వం ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఎప్పుడు ఉన్నాయి. కానీ పూర్వం మనస మనస్పర్ధలు వస్తే విడాకులు తీసుకోవడానికి చట్టం లేదు కాబట్టి విడాకులు తీసుకున్నారు కాదు ఉండేవాళ్ళు.
వాళ్ళు సర్దుకొని ఉండేవాళ్ళు.
లేకపోతే వదిలిపెట్టేవాళ్ళు కూడా. పూర్వం పూర్వం వదిలిపెట్టినప్పుడు భార్య ఎక్కడ ఇంకొక ఇంట్లో ఉండేది, లేకపోతే పుట్టింట్లో ఉండేది, విడాకులు మాత్రం ఉండేవి కావు. పూర్వం కూడా భార్యను వదిలిపెట్టిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఉన్నారు కానీ విడాకులు తీసుకునే చట్టం లేదు కాబట్టి వాళ్ళు విడాకులు తీసుకునే వాళ్ళు కాదు. మనవైతే ఇచ్చేవాళ్ళు, కొంతమంది మనవైతే కూడా తీసుకోకుండా పుట్టింట్లో పోయి అక్కడే ఉండేవాళ్ళు, అక్కడే చచ్చేవాళ్ళు కూడా అక్కడ ఉండే. కానీ విడాకులు ఇప్పుడు ఎందుకు ఎక్కువ అంటే విడాకుల చట్టం వచ్చింది కాబట్టి ఎక్కువని. తర్వాత ఇంకేమంటే రాను రాను విడాకుల చట్టం సరళ అవుతూ వచ్చింది వస్తుంది. అంటే విడాకులు తీసుకోవడం ఉన్న కొద్దిగా ఉన్న కొద్దిగా ఇంకా తేలిక తేలిక అవుతుంది అన్నమాట. అది మంచి శుభ పరిమాణ పరిణామం. అది ఆ బాగుపడుతుంది, ఎప్పుడైనా సరే నిలబడుతుంది.
మన భారతదేశం కూడా బాగుపడుతుంది అట్టయితే, మగజాతి కూడా నిలబడుద్ది.
మగ మగవాళ్ళకి మంచిగా జరుగుతుంది.
ఆ.
ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన హక్కు కల్పిస్తే దానివల్ల మగవాళ్ళే బాగు బాగుపడతారు, కానీ ఆడవాళ్ళకి అది ఉపయోగం ఉండదు. ఆడవాళ్ళకి ఎప్పుడు ఉపయోగం అంటే, వాళ్ళకి ఎప్పుడు రండి అంటే మగవాడి ఆస్తి తేరగా తింటేనే ఆమెకు సంతృప్తి. తండ్రి ఆస్తిలో బాగా వాటా వస్తే సంతృప్తి లేదు. మగవాడి ఆస్తిని, భర్త ఆస్తిని తేరగా తినాలి, అందులోనే సంతృప్తి ఆమెకి, అంత తప్పితే ఏమీ లేదు. ఆ విడాకులు మాత్రం చాలా సులభం అవుతున్నాయి. సులభం అయిన వల్ల మగ మగజాతి బాగుపడితే తప్పితే మగజాతికి వచ్చే నష్టం ఏం లేదు. విడాకులు ఎంత సరళం కావాలంటే, ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పా.